ఇంతవరకు మా ప్రియ దైవ సేవకులు మనోహర్ రాజు గారి సాక్ష్యాన్ని మీరు ఆలకించారు. వారితో నాకు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. దైవజనుల ఆర్ఆర్సీ గారితో, డాక్టర్ దేవసహాయం గారితో మహాసభలు జరగడం ద్వారా నేను వారికి పరిచయం అయ్యాను. ఏజెన్సీలో మంచి ఘనమైన పరిచర్య వారు జరిగిస్తున్నారు. ముప్పై సంఘాలు దేవుడు విస్తరింపజేశారు. వారి ద్వారా దేవుడు అనేకమైన అద్భుతాలు చేశారు. అవన్నీ చెప్పడానికి సమయం చాలదు కనుక రానున్న దినాల్లో క్రీస్తు పరిచర్య సంఘాల తరపున ఏజెన్సీలో యేసు మహిమలు అనే శీర్షికలో ఆయా సేవకుల అనుభవాలు, సాక్ష్యాలు, దైవజనుల సంపూర్ణ సాక్ష్యాన్ని మీకు మేము త్వరలో అందజేస్తాం. ఈ పరిచర్యల కోసం, దైవజనుని కుటుంబం కోసం మీ ప్రత్యేక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమం కోసం మీరు దయచేసి ప్రార్థన చేయండి, సహకరించండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మా చిరునామా అపోస్తలుడు డిడిఎస్ మనోహరరాజు, క్రీస్తు పరిచర్య వ్యవస్థాపకులు, చంటికొండ యెరూషలేం ప్రార్థనా మందిరం, రాజవొమ్మంగి మండలం, తూర్పుగోదావరి జిల్లా, పిన్ కోడ్ ఐదు మూడు మూడు నాలుగు మూడు ఆరు. మా సెల్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు సున్నా ఆరు రెండు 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 మూడు. మా ల్యాండ్ లైన్ నెంబర్ సున్నా ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు రెండు ఏడు ఐదు ఏడు నాలుగు తొమ్మిది. మరొక ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు రెండు ఏడు ఐదు ఎనిమిది నాలుగు తొమ్మిది. మా email Jesus Manohar at the rate of Gmail dot com.